ఆడవాళ్ళ మండి మేము, మీ రెండు కళ్ళ మండి మేము. ఆడవాళ్ళ మండి మేము, మీ రెండు కళ్ళ మండి మేము.
హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మీకు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా, స్టార్టింగ్లోనూ సావిత్రి గారు అయితే ఏదో మంచిగా ఎంజాయ్ చేశారు అని చెప్పేసి. అవునండి, ఈరోజు అయితే మాత్రం చాలా సరదాగా ఎంజాయ్ చేశాము. మా ఫ్రెండ్ ప్రత్యూష అని వాళ్ళ బాబు వాళ్ళది పంచెల ఫంక్షన్ అనమాట. అదే రోజు వాళ్ళ పెళ్లి రోజు కూడా అంట. ఇంకా ఫంక్షన్కి అయితే మమ్మల్ని పిలిచింది. ఇంక మా ఇంటి దగ్గర నుంచి అయితే నేను మా వారు ఫంక్షన్ హాల్కి వెళ్ళాము. ఇంకా అక్కడ మా ఫ్రెండ్స్ అంతా, మిగతా ఫ్రెండ్స్ అంతా కూడా కలిశారు. ఇంక మా ఫ్రెండ్ సీత, ఆంటీ, అరుణ, దేవి, లక్ష్మి వీళ్ళందరూ కూడా వచ్చారు. ఇంకా అక్కడికి యాంకర్ని పిలిచారనమాట. ఇంకా తను ఊరుకోదు కదా, సందడి చేసేసింది. ఇంక మమ్మల్ని కూడా వదిలిపెట్టలేదనమాట. అందరి చేత కూడా డాన్సులు వేయించేసింది. ఫ్రెండ్స్ అందరం కలిసి చక్కగా ప్రత్యూష వాళ్ళ ఫంక్షన్లో ఎంజాయ్ చేసి సందడి చేసేసాము. ఇంక ఇక్కడైతే వెళ్ళటానికే బయలుదేరుతున్నాను. ఇంకా నా మొహంలేండి, నాకేం డాన్స్ వచ్చి చెప్పండి. ఏదో ఆమె యాంకర్ చూపిస్తుంటే ఇంక ఏదో అలా అలా వేసామన్నమాట, అంతే. ఇంక మీరు ఈరోజు సావిత్రిని కొత్త యాంగిల్లో చూస్తారనమాట. ఆ డాన్స్లోనే చూసి నవ్వుకోండి కాసేపు. కానీ బంధువుల ఫంక్షన్ అయితే ఒకలాగా ఎంజాయ్ చేస్తాము, ఫ్రెండ్స్ ఫంక్షన్లు అయితే ఒకలాగా ఎంజాయ్ చేస్తాం కదా. ఇంకా ఫ్రెండ్స్ అంటే అందరం ఒకే ఏజ్ వాళ్ళం కలుస్తాము, సందడి సందడిగా గడిచిపోతుంది. ఇదిగోండి, ఇంక ఇక్కడైతే బయలుదేరిపోయాము, ఫంక్షన్ హాల్కి కూడా వచ్చేసాము. ఇంకా అప్పటికే ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది.
రెడీ, స్టార్ట్ చేసుకుందాం. సాంగ్ వస్తుంది, ఆగండి. ఓకే,
నేనే లేటుగా వచ్చాను, మా ఫ్రెండ్స్ అందరూ వచ్చేసారు. సీత, అరుణ, దేవి అందరూ కూడా. ఇంకా అప్పటికే పిల్లలకి అది బట్టలు ఇవ్వటం అయితే అయిపోయింది. ఇంకా ప్రత్యూష వాళ్ళది ఆ రోజు పెళ్లి రోజు అంట. ఇంక ఇక్కడ ఇద్దరు దండలు మార్చుకుంటున్నారు. ఇదిగోండి పక్కన నిలబడి ఉన్నారు కదా, ఆ పిల్లలిద్దరే ప్రత్యూష వాళ్ళ అబ్బాయిలు అనమాట. ఇంకా ప్రత్యూషాన్ని కూడా మీరు ఆల్రెడీ మన ఛానల్లో అయితే చూసే ఉండి ఉంటారు, రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే గుర్తుంటుంది. ఇంకా మేము ఒకసారి ఫ్రెండ్స్ అందరం కలిసి పిక్నిక్ అన్నట్టుగా వెళ్ళాం కదా, పెనుగంచిప్రోలు, అలాగే తిరుమలగిరి, వేదాద్రి ఇవన్నీ కూడా వెళ్ళొచ్చాము. ఇంకా ఆ వీడియోలో తను కూడా ఉంటుందన్నమాట. ఇంకా ప్రత్యూష అది ఫస్ట్ నుంచి నాకేం తెలీదు. ఇంకా మాలో కొంతమంది చైన్ బ్యాచ్ ఫ్రెండ్స్ అని చెప్తూ ఉంటాను కదా నేను అప్పుడప్పుడు. ఇంకా సీతకి ఫ్రెండ్ అనమాట ప్రత్యూష. సీత ద్వారా నాకు కూడా ఫ్రెండ్ అయింది. ఇంకా అలా మంచి ఫ్రెండ్స్ అనమాట. ఇంక ఇక్కడైతే కేక్ కట్ చేస్తున్నారు అందరూ కలిసి. మామూలుగా అయితే ఈరోజు అసలు వీడియో తీద్దామని ఏం అనుకోలేదు. ఇంకా ఇంటి దగ్గరే మామూలుగా ఒక క్లిప్ వీడియో తీయమన్నాను మా వారిని. అలాగే ఫంక్షన్కి వచ్చిన తర్వాత ఒక క్లిప్ తీద్దాం వాళ్ళ నలుగురిని కలిపి, ఆ వీడియో ఏదన్నా వీడియోలో యాడ్ చేద్దాంలే అనుకున్నాను. ఎందుకంటే ప్రత్యూషకు కూడా చాలా ఇష్టము, మా ఫ్రెండ్ సీత చెప్తుందనమాట. ఎప్పుడు అంటుంది, అక్క మనం ఆ పిక్నిక్కి వెళ్ళిన వీడియో చూస్తాను, బాగుంటుంది, మళ్ళీ ఎప్పుడు వెళ్దాం అక్క అని అడుగుతుంది అని అంటుందన్నమాట సీత. ఇంకా అందుకే ఇంకా వీడియో చిన్న క్లిప్ అయినా తీసి వాళ్ళ వీడియో ఏదో ఒక దానిలో యాడ్ చేయాలే అనుకొని ఇంక ఫోన్ తీసుకొచ్చానమాట.
ఇదిగోండి ఇంకెక్కడైతే సీత, ఆంటీ, లక్ష్మి అందరూ కూర్చొని ఉన్నారు.
హీరో ఆవిడని చెప్పనివరా మీరు? మీరేంటండి, ఆవిడ మనసులో ఉంది ఆవిడ చెప్తారు. మా అక్కని అడగండి చెప్పింది. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
ఓకే, ఇప్పుడు మీరు మీ ఫేవరెట్ హీరో, మీ ఫేవరెట్ హీరో చెప్పండి.
చిరంజీవి.
చిరంజీవి గారు, పవర్ స్టార్ ఏమండి హనుమంతరావు గారు అలియాస్ పవన్ కళ్యాణ్ గారు, ఒకసారి రండి పైకి, ఒక్కసారి పైకి రండి. అంటే కమాన్, ఒక చిన్న పాట వింటే పవన్ కళ్యాణ్ సాంగ్ చెప్తా. Sir sir
ఇంకా యాంకర్ కూడా చాలా బాగా చేస్తుంది. ఇంకా అప్పటికప్పుడు వచ్చిన ఆమెలాగా ఉండదు. సరే తన వృత్తి అది అనుకోండి, అయినా కూడా ఏదో ఫ్యామిలీ మెంబర్ కలిసిపోయినట్టే చేస్తుంది. ఇంకా మగవాళ్ళు సహకరించట్లేదని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరినే పట్టుకుందనమాట. ఇంకా వీళ్ళిద్దరు తోటికోడళ్ళు ఏమో అనుకుంటా, సరిగా అయితే చెప్పానో లేదో తెలీదు.
కమాన్.
ఇంకా రకరకాల సాంగ్స్కి ఇంకా తను వేసి చూపించుతూ వాళ్ళతో వేయించుతుందనమాట. ఇంకా ప్రత్యూష ఏమో కానీ పక్కనుంది కదా, తనైతే మాత్రం చాలా బాగా వేస్తుంది. అసలు ప్రతి స్టెప్పు కూడా కరెక్ట్గా వేసేస్తుంది. అంటే తనకు ఆల్రెడీ డాన్స్ వచ్చనుకుంటా, అందుకే ఎక్కడా కూడా ఆమె కళ్ళి చూడకుండా తనే వేసేస్తుంది పాటకు తగ్గట్టు. ఇంకెక్కడైతే అందరూ కూడా ఫొటోస్ తీయించేసుకుంటున్నారు. ఇంకెక్కడ నిలబడిన వాళ్ళు ప్రత్యూష వాళ్ళ అమ్మగారు నాన్నగారు అంట ఫ్యామిలీ ఫొటోస్ తీయించుకుంటున్నారు. ఇదిగోండి ఇంక మళ్ళీ డాన్సులు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా ఇక్కడ ఈవిడ కూడా అంతే, ఎంత బాగా వేస్తుందో. ఈ లైట్ పింక్ కలర్ శారీ కట్టుకున్నారు కదా, ఇంకా ఆమె అనమాట గబ్బర్ సింగ్ సాంగ్ ఉంటుంది కదా, ఆ సాంగ్కి వేస్తున్నారనమాట. అసలు ఎంత టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారండి ఆడవాళ్ళల్లో. ఇంకా వాళ్ళందరూ కూడా ఇంకా ఇంట్లోనే ఉండిపోతున్నారు కదా అనిపిస్తుంది. వాళ్ళ టాలెంట్ అనేది బయట నిరూపించుకోలేకపోతున్నారు. ఏదైతే ఏమి, ఇంకా బాగా సరదాగా నవ్వుకున్నాము, ఎంజాయ్ చేసాము. ఇంకా సరేలే అక్షంతలు వేసేసి ఇంకా భోజనానికి వెళ్ళిపోదాం అన్నట్టు, ఇంకా ఫోటో తీయించుకుందాం అన్నట్టు అందరం ఒకేసారి అక్షంతలు వేయటానికి వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ ఆ అక్షంతలు వేసేసి ఫోటో అయితే తీయించుకున్నాము. ఇంక ఇక్కడ చూసారా, ఇంక యాంకర్ మమ్మల్ని పట్టుకుందనమాట. అసలు మీరు రాకపోవటం ఏంటి, Savitri Cooks YouTube channel ఉండటం ఏంటి, మీరు రాకపోవటం ఏంటి, మీరు ఏమైనా సరే ఇవాళ డాన్స్ వేసి తీరాల్సిందే అని చెప్పేసి ఇంకా వదిలిపెట్టలేదనమాట. అందరిని ఫ్రెండ్స్ని కాసేపు ఉర్రూతలూగిచ్చి ఆపిందనమాట. ఇంకా ఆ సాంగ్స్ ఏమి మనమేమో యూట్యూబ్లో పెట్టాది కాదు, ఇంకా తను చూపించుతుంటే అలాగే ఏదో మాకు చేతనైంది మేము చేసామన్నమాట. కానీ చాలా సరదాగా చేయించిందండి.
మనకేమో పిచ్చ మొహమాటమాయ, ఇలా వేస్తున్నా కూడా మనల్ని ఎవరన్నా చూస్తున్నారేమో అలా అనిపిస్తూ ఉంటుంది. ఇంక ఈ వీడియో తీసిన తర్వాత కూడా ఇంక మా ఫ్రెండ్ షేర్ చెబుతుందనమాట, అక్క వీడియో ఎలా ఉంటుందో ఏమోనే చూడు, చూసి పెట్టు, బాగోకపోతే పెట్టమాకు అని చెప్తుందనమాట. మనకంత మొహమాటాలు ఉంటాయి. అందుకే ఇప్పుడు పిల్లల్ని అన్ని విషయాల్లో కూడా ముందుండాలని అన్నీ కూడా నేర్పిస్తున్నారు పేరెంట్స్. మనకి ఆ టైంలో అలాంటివన్నీ లేకపోటాన అదుపు ఆజ్ఞల్లో పెరిగాం కదా, ఇంక ఇలాంటి విషయాల్లో మొహమాటం అనమాట. అసలు ఎందుకు ఈ వీడియో చూసి మా వారే ఏమంటారో ఏమో అనిపించింది నాకే. కాకపోతే మా వారు నవ్వారనమాట. అసలు మీలో ఎందుకు టాలెంట్ లేవు, అసలు మిమ్మల్ని వదిలిపెడితే ఎన్టీ రామారావు గారు పాడిన పాట నిజం చేయరు,
మీద చదవబెట్టి కదిలించేనమ్మా.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం అని నవ్వుతున్నారనమాట. ఇంకా సరదాగా ఉంది కదా అని చెప్పి మీకు కూడా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. దయచేసి ఏమీ అనుకోవద్దు, ఇలా డాన్సులు వేశారు సావిత్రి గారు అని చెప్పేసి. ఎంత వయసు అయినా ఏదైనా కూడా మనం సరదాగా ఉన్నప్పుడు మన వయసు అవన్నీ మనకి గుర్తు రాకూడదు. మనం ఎక్కడికైతే హ్యాపీగా ఉండటానికి వెళ్తామో అక్కడ కాసేపు ఎంజాయ్ చేసేసి వచ్చేయటమే. ఎప్పుడు కూడా మన హద్దులు అనేవి మనకు ఉంటాయి, అవి అనేది మనం దాటము, దాటకూడదు కూడా. ఇంతకుముందు అయితే అసలు ఆడవాళ్ళు బయటకే వచ్చేవాళ్ళు కాదు. ఇంకా ఇప్పుడు అసలు ఎన్ని రంగాల్లో ఆడవాళ్లే ప్రధాన పాత్ర పోషిస్తున్నారు చెప్పండి. ఇంకా మాలాంటి వాళ్ళం కూడా కొంచెం మొహమాటాన్ని వదిలిపెట్టి మన హద్దుల్లో మనం ఉండి ఇలా ఎంజాయ్ చేసామంటే మరి కొంతమంది వాళ్ళ టాలెంట్ నిరూపించుకోవటానికి బయటకు వస్తారు అని మాత్రమే ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. సరదాగా తీసుకోండి, నాలో మిమ్మల్ని మీరు ఊహించుకోండి. ఎక్కడైనా మీరు కూడా ఇలా ఎంజాయ్ చేయాల్సి వస్తే తప్పకుండా ఎంజాయ్ చేయండి, తప్పేం లేదు. ఇంక మా వల్ల కాదంటున్నాము. ఇంకా మీ సబ్స్క్రైబర్స్కి అందరికీ హాయ్ చెప్పేసి ఫ్లయింగ్ కిస్ ఇవ్వండి అని చెప్తుందనమాట. ఇంకా చాలా చెప్పింది. వీడియో తీయమన్న అబ్బాయి అయితే తీయలేదు. Savitri Cooks సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఇలా చెప్పిందనమాట. ఇదిగోండి పిల్లలకి అందరూ అయితే అక్షింతలు వేసిస్తున్నారు. ఇంక మేమైతే భోజనాలకు వెళ్ళిపోయాము. ఇంక మా ఫ్రెండ్ సీత వాళ్ళు నాన్ వెజ్ తినరనమాట. ఇంకా అందుకని వాళ్ళ కింద మామూలు వెజ్ భోజనాలు ఏర్పాటు చేశారు. ఇంక మేమైతే పైకి వచ్చేసాము. ఇంకా నేను, అరుణ, దేవి మేము ముగ్గురం కూడా నాన్ వెజ్ తింటాము. ఇంకా అందుకే మేము పైకి వచ్చాము. చూసారా, మా టేస్ట్లో డిఫరెంట్ టేస్ట్లు ఉన్నా కూడా అందరం ఫ్రెండ్సే అనమాట, మంచి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ భోంచేసాము. ఇంకా ఐస్ క్రీమ్ తింటున్నాం అనమాట. మీకు కూరలు ఏంటో చెప్పలేదు కదా, చికెను, మటను, దమ్ బిర్యానీ, అలాగే బజ్జీ, స్వీటు ఇవన్నీ కూడా చేశారు. ఇంకా భోంచేసి కిందకు వచ్చేసి ఇంకా బై బై చెప్పడానికి వచ్చాము. ఇంకా అదే ప్రత్యూషతో బై బై చెప్తున్నాము. మొన్న పిలవటానికి వచ్చినప్పుడు ప్రత్యూష వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసే వచ్చి పిలిచారు. మళ్ళీ ఇక్కడ చెప్తుందనమాట సావిత్రక్క యూట్యూబ్ చేస్తారని. అవునా అని చెప్పి ఇంకా వాళ్ళ ఆయన పలకరించి వెళ్ళిపోయారనమాట. ఇంకా మా వారికి కూడా తెలుసంట ఆయన కూడా. ఇంకా ఫ్రెండ్స్ అందరం కూడా మళ్ళీ ఒక ఫోటో అయితే తీయించుకున్నాము. ఇంకా బై బై చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసాము.
చూశారు కదా ఫ్రెండ్స్ అందరం కలిసి చేసిన సందడి, అలాగే యాంకర్ మాతో వేయించిన డాన్సులు. మరి మీకు ఎలా అనిపించింది అన్న తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.